నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. నేను ఈరోజు మీకు వేరుశనగపప్పు నువ్వులు లడ్డూలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో ఇది. దీనికి ఏమేం కావాలో ఇప్పుడు ఎలా చేసుకోవాలో మొత్తం చూద్దాము. రోజు ఒకటి తింటే బలం తక్కువ ఉన్న పిల్లలకి చాలా ఆరోగ్యం అండి. దీనికి గాను ముందు వేరుశనగపప్పును తీసుకొని వేపుకోవాలి. ఇలా వేరుశనగపప్పు చిన్నగా సన్న మంట మీద వేపుకోవాలన్నమాట, మాడిపోకుండా, ఎక్కువ మంట కాకుండా తక్కువ మంట మీద. చూసారా ఎలా వేగినాయో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇంకో బాండి తీసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసి నువ్వులను వేపుకుందాము. ఈ నువ్వుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నువ్వుల వల్ల కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, అంటే మంచి కొవ్వు పదార్థాలు ఉంటాయి అన్నమాట. చెడు కొవ్వుని తొలగించేసి మంచి కొవ్వుని శరీరానికి ఇస్తుంది. దీనిలో విటమిన్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇలా ఈ నువ్వుల్ని వేపి ఒక ప్లేట్లో ఉంచి చల్లారనివ్వాలి. ఈలోపు మనం దీనికి పాకం పట్టుకోవటానికి కావాల్సిన బెల్లం ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టి పెట్టుకోవాలి. అంటే నేను కొలత కోసమని మీకు తెలియటం కోసం చెప్తున్నాను. ఇది అర కేజీకి పైన ఉందన్నమాట, అంటే 530 గ్రాములు ఉంది ఈ బెల్లము. ఇంత బెల్లము పట్టిద్ది దీనికి. మనం తీసుకున్న నువ్వులకి వేరుశనగపప్పుకి ఇంత బెల్లము పట్టిద్ది అనమాట. ఈ కప్పు నిండా వచ్చింది. అంటే 2 కప్పులకి ఒక కప్పు బెల్లము, ఒక కప్పు వేరుశనగపప్పు అయినాయి, ఒక కప్పు నువ్వులు అయినాయి అన్నమాట. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా పగలగొట్టుకున్న తర్వాత ఈ కప్పులోకి తీసుకొని చూసారు కదా కొలతకి ఎంత అయిందో. ఈ వేరుశనగపప్పు కూడా చూడండి. అంటే ఈ రెండు తూకం ఎంత ఉన్నాయో నువ్వులు వేరుశనగపప్పు అంతే తూకం నేను బెల్లం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళా బాండి పెట్టేసి దానిలో కొంచెం నీళ్ళు పోసి అవి మరగాలి. అవి మరిగిన తర్వాత కొంచెము ఈ బెల్లాన్ని వేయాలన్నమాట. ఇలాగా ఈ నువ్వుల్లోనండి మినరల్స్ కూడా చాలా ఉంటాయండి. Calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc ఇంకా చాలా ఉంటాయండి, పుష్కలంగా ఉంటాయి. ఈ స్త్రీలలో హార్మోన్ సమస్యలు ఉంటాయి కదా, ఈ నువ్వులు వాటికి చాలా చక్కని పరిష్కారము. మనకి రక్తంలో గ్లూకోజ్ స్థాయిని కూడా కంట్రోల్లో పెడుతుంది అనమాట. ఈ నువ్వుల వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ నువ్వులు తీసుకోవటం వల్ల డైలీ దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గిపోతాయని నేను విన్నాను. అంటే క్యాన్సరు, గుండె జబ్బులు, షుగరు ఇలాంటివి రావని. ఇది పాకం అయిందండి. ఇలా చెక్ చేసుకోవాలి పాకాన్ని. ఈ విధంగా రావాలన్నమాట పాకము. ఈ పాకం ఈ విధంగా వచ్చినప్పుడు మనం ముందుగా ఏవైతే పక్కన ఉంచుకున్నాం కదా వేరుశనగపప్పు వాటిని వేయాలి ముందు. ఈ వేరుశనగపప్పులో కూడా చాలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. వీటిలో కూడా వాటికి వీటికి ఏమాత్రం తీసుకో, ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నట్టుగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఒక గంటతో కలవలేదు, 2 గంటలతో కలుపుదాము. ఇవి 100 గ్రాముల వేరుశనగపప్పులో 25 గ్రాముల ప్రోటీన్లు ఉంటాయి, 15 గ్రాముల కార్బోహైడ్రేట్స్, 50 గ్రాముల ఫ్యాట్స్, 8 గ్రాముల ఫైబరు, అలాగే vitamins B1, B3, B9, E vitamin, అలాగే మినరల్స్ ఫాస్ఫరస్, మెగ్నీషియము ఇలాంటివన్నీ ఉంటాయి. వీటి వల్ల మనకి రెండు కలవటం వల్ల చాలా బలమైన ఆహారం అన్నమాట ఇది. ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోజు కొంచెం బెల్లం తినండి, మీకు రక్తం తక్కువగా ఉందంటారు కదా, ఇందులో బెల్లం కలిసింది, నెయ్యి కలిసింది, వేరుశనగ పప్పు, నువ్వులు, ఇంకా వీటిని తీసుకోవటం వల్ల అసలు ఎంత మంచి ఆహారాన్ని శరీరానికి అందిస్తున్నామో మీరే అర్థం చేసుకోండి. అంత మంచి ఆహారం అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన ఒక ప్లేట్లో పోసేసుకొని, ఆ ప్లేట్కి కూడా ముందుగానే నెయ్యి రాసి ఉంచుకున్నాను నేను. దానిలో పోసేసుకొని కొంచెం పక్కకు తీసుకెళ్ళి ఫ్యాన్ గాలి కింద ఆ వేడి వేడి వాటిని లడ్డూలు చుట్టలేం కదా, ఇంకా పక్కకు తీసుకెళ్ళి ఇలా లడ్డూలు చుట్టుకోవటమే. ఇంతేనండి. ఇవి మాత్రం రోజుకు ఒకటి తీసుకోవటం వల్ల శరీరానికి అసలు ఎంత బలం అంటే అది చెప్పేది కాదు. మీరు కావాలంటే చేసుకొని తిని చూసి చెప్పండి ఎట్లా ఉన్నాయో. నేను చెప్పానని కాదు. అసలు ఈ నువ్వుల వల్లండి మోకాళ్ళల్లో గుజ్జు కూడా తయారవుతుంది అని అంటారు. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి అంటారు. అంటే 45 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులు ప్రాబ్లం అనేది ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుందంటండి ఈ నువ్వులు తీసుకోవటం వల్ల. ఇవన్నీ నేను విన్నయ్యాను, అంటే విని తెలుసుకున్నాను ఇవన్నీ, అందుకే చెప్తున్నాను, ఏదో నాకు తెలిసింది మీకు చెప్పాలని. అంత మంచి ఆహారం అండి ఇది. మీలో ఎవరికైనా నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి.